యుగంధర్ హోటల్ ప్యాలెస్ ముందు కారాపి దిగి లోపలికి వెళ్ళగానే తెల్లని ప్యాంటు తెల్లని షర్టు వేసుకున్న ఆజానుబాహుడు యుగంధర్ దగ్గరికి వచ్చి, నేనే inspector Shivanna, glad to meet you sir అన్నాడు. యుగంధర్ షేక్ హ్యాండ్ ఇచ్చి, ఇక్కడి నుంచి జయంతి ఆమె భర్త ఏ ఊరు వెళ్లారో తెలిసిందా అడిగాడు. ఇన్స్పెక్టర్ తల విదిలించి, లేదు, జూలై పద్దెనిమిదో తేదీ పొద్దున్న గది ఖాళీ చేసి వెళ్ళిపోయారట. ట్యాక్సీలోనే వెళ్ళుండాలిగా అన్నాడు యుగంధర్. కనుక్కుంటాను, ట్యాక్సీలో వెళ్ళుంటే ఎక్కడికి వెళ్ళింది తెలుసుకోవడం కష్టం కాదనుకుంటాను అన్నాడు ఇన్స్పెక్టర్. జయంతి సూర్యప్రకాష్ బస చేసిన కాటేజీ కుర్రాడుంటే ఒకసారి పిలిపించండి, మాట్లాడాలి అన్నాడు యుగంధర్. పద్దెనిమిదేళ్ల కుర్రాడొచ్చాడు. పద్దెనిమిదో నెంబర్ కాటేజీలో ఉన్న వాళ్ళు నీకు జ్ఞాపకం ఉన్నారా అని అడిగాడు యుగంధర్. అవును సార్, భార్యాభర్త రెండు రోజులున్నారు. ముందు ఆమె వచ్చింది, ఆయన రాత్రి ఎప్పుడో వచ్చాడు. యుగంధర్ జయంతి ఫోటో చూపించి ఈమెనా అడిగాడు. అవును. ఆమె కూడా ఉన్నతను ఎలా ఉన్నాడు? ఆనవాళ్ళు ఏమైనా చెప్పగలవా? నేను సరిగ్గా చూడలేదు సార్. ఏం, రెండు రోజులు కాటేజీలో ఉన్నా సరిగ్గా ఎందుకు చూడలేకపోయావు? నేను కాఫీ తీసుకువెళ్ళడానికి లోపలికి వెళ్ళినప్పుడు అతను నీళ్ల గదిలోనో పడక గదిలోనో ఉండేవాడు. ఒక్కసారి కూడా నువ్వు చూడలేదా? అయితే ఎవరో మోగాడున్నాడని ఎలా చెప్పగలవు? నీళ్ల గదిలోంచి ఆమెను ఒకసారి కేక వేశాడు. ఇంకోసారి ఆమె టిఫిన్ ఏం కావాలని అడిగితే అతను పడక గదిలోంచి జవాబు చెప్పాడు. ఒకసారి అతని కాళ్ళు చూశాను, దినపత్రిక చదువుతున్నాడు, మొహానికి అడ్డంగా ఉంది అన్నాడు కుర్రాడు. వాళ్ళిద్దరూ అసలు బయటికి వెళ్ళలేదా? లేదు సార్, కాటేజీలోంచి ఆ రెండు రోజులు కదలలేదు సార్. కాటేజీ ఖాళీ చేసేటప్పుడైనా నువ్వు అతన్ని చూడలేదా? లేదు సార్, టికెట్లు కొనడానికి అతను తెల్లారే ఇంకా బాగా వెలుగు రాకముందే రైలు స్టేషన్కి వెళ్ళాడని ఆమె చెప్పింది. ట్యాక్సీలో ఆమె ఒంటిగా వెళ్ళింది. యుగంధర్ ఆలోచనలో పడ్డాడు. తను ఎక్కడికి వెళుతోంది, ఎక్కడుంటోంది జయంతి దాచడానికి ప్రయత్నం చేయలేదు. దాపరికం ఏమీ లేకుండా ప్రవర్తించింది. సూర్యప్రకాష్ అనే అతను మాత్రం దోషిమల్లే ప్రవర్తించాడు. పట్టపగలు తన మొహం చూపించడానికి భయపడ్డాడు. ఇద్దరూ కలిసి బెంగళూరొచ్చి రెండు రోజులు హోటల్లోంచి బయటకు కదలకపోవడం ఆశ్చర్యంగా ఉంది. నేను ట్యాక్సీ డ్రైవర్ని పట్టుకుని వాళ్ళు ఎక్కడికి వెళ్ళింది తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను అన్నాడు ఇన్స్పెక్టర్ శివಣ್ణ. Thanks, దయచేసి ఆ సహాయం చేసి పెట్టండి, నేను హోటల్లోనే ఉంటాను అని యుగంధర్ తను బస చేసిన హోటల్కి వెళ్ళాడు. బొంబాయి రైలెక్కిన సూర్యప్రకాష్ బొంబాయికి వెళ్ళలేదన్నమాట. ఏ ఆర్కోణంలోనూ దిగి బెంగళూరు వెళ్ళాడు. రాజు అనవసరంగా బొంబాయిలో అతని కోసం వెతుకుతూ ఉంటాడు. యుగంధర్ టెలిఫోన్ తీసి, particular personal call express, Bombay hotel Happy Days mister Raju అని చెప్పి రిసీవర్ పెట్టేశాడు. ఎంతసేపు స్పృహ లేకుండా ఉన్నాడో రాజుకు తెలీదు. మొహం మీద గరుగ్గా ఏదో రాసుకోవడం, చేతులు కాళ్ళు బీసుకుపోయినట్లు అనిపించడం, చెవుల్లో ఏదో హోరు వినిపించడంతో అతనికి స్పృహ వచ్చింది. జరిగిందంతా జ్ఞాపకం వచ్చేందుకు నిమిషం పట్టింది. చెవుల్లో వినబడుతోన్న హోరు మోటారు కారు ఇంజిన్ చప్పుడు అని, తను గోను సంచిలో ఉన్నాడని, ఆ సంచి మోటారు కారు వెనకుండే లగేజ్ బూట్లో ఉన్నదని రాజు గ్రహించాడు.
తను ఆపదలో ఉన్నాడని తెలుసుకున్నాడు. తన ప్రాణం గూండాలకి తృణప్రాయం అని తెలుసు. ఏ నూతిలోనో చెరువులోనో గోతిలోనో తనని అలాగే గోనుతో పారేయొచ్చు. లేదా తనను చంపి ఏ రహస్య స్థలంలోనో పాతి పెట్టచ్చు. ఈ గూండాలకి మనుషుల ప్రాణాలన్నా వాళ్ళ బాధలన్నా లెక్కలేదు. దయ, ప్రేమ మొదలైనవి వీళ్ళకి పుట్టుకతోనే ఉండవో లేక తర్వాత వయసుతో అవి అంతర్ధానమవుతాయో తెలీదు. కానీ వాళ్ళ నుంచి తప్పించుకోవాలంటే, ప్రాణం రక్షించుకోవాలంటే ఏదో యుక్తితో సాధించాలి. కానీ వాళ్ళలో పరివర్తన కలిగి తన మీద జాలి వేసి తనని వదిలేస్తారు అని ఆశించడం పొరపాటు అని రాజుకు తెలుసు. చేతులు కాళ్ళు కట్టిలేవు, అంతవరకు తన అదృష్టం. ఆ గూండాలకు ధైర్యం ఎక్కువే. గోనె సంచిలో కట్టి కారు వెనక పడేసిన మనిషి తప్పించుకోలేడని వాళ్ళ ధైర్యం. రాజు గోనె సంచి చింపడానికి ప్రయత్నించాడు. ప్రయోజనం లేకపోయింది. చాలా గట్టిగా ఉంది. పళ్లతో గోనె సంచి అక్కడక్కడా కొరికాడు. ఆ సందుల్లో వేళ్లు పెట్టి చింపడం ప్రారంభించాడు. గోనె చిరిగిపోయింది. హమ్మయ్య అనుకొని పక్కకి తిరిగి జేబులు వెతుక్కున్నాడు. పిస్తోల్ లేదు. జేబులో ఒక్క వస్తువు లేదు. చిల్లర డబ్బులు కూడా లేవు. అన్నీ తీసేసుకున్నారన్నమాట. రెండు చేతులు తప్ప తనకి వేరే ఆయుధం లేదు. కారు ఆగి వాళ్ళొచ్చి డిక్కీ తెరిచేటంతవరకు కాచుకుని ఉండడం అవివేకం. అప్పుడు తప్పించుకోవడం చాలా కష్టం. రాజు నెమ్మదిగా డిక్కీ తెరిచాడు లోపల నుంచి. అదృష్టం, వాళ్ళు తాళం వేయలేదు. రెండడుగుల కింద రోడ్డు కనిపిస్తోంది. అరవై మైళ్ళ స్పీడున కారు వెళుతూ ఉండుండాలి. డిక్కీ తెరుచుకుని దూకడానికి వీల్లేదు. దూకితే ఎముకలు పిప్పైపోతాయి. కారు ఆగేటంతవరకు కాచుకోవాలి. డిక్కీ తలుపు కొంచెంగా ఎత్తి తెరిచి పట్టుకుని రోడ్డును చూస్తున్నాడు. అరగంట గడిచింది. ఎదురు నుంచి రెండుసార్లు కార్లు వెళ్ళాయి. కానీ వెనక నుంచి ఒక్క కారు రాలేదు. అలా వెనక నుంచి కారొస్తే తను డిక్కీ తెరిచి ఆ కారుని ఆపమని సంజ్ఞ చేద్దామనుకున్నాడు. కానీ దానికి అవకాశం లేకపోయింది. కారు స్పీడు తగ్గింది. వాళ్ళేదో మాట్లాడుకుంటున్నారు. మాటలు వినిపించడం లేదు ఆ హోరులో. రాజు తయారుగా ఉన్నాడు. కారు ఆగిన మరుక్షణం తను తప్పించుకునేందుకు ప్రయత్నించాలి. ఆలస్యం చేస్తే ప్రమాదం. డిక్కీ మూత సగం తెరిచి పట్టుకున్నాడు. కారు రోడ్డుకి పక్కన ఆగింది. రాజు వెంటనే డిక్కీలోంచి ఒక్క దూకు దూకి డిక్కీ మూత వదిలేశాడు. దన్మని చప్పుడైంది. కారులోంచి ఇద్దరు రోడ్డు మీద కురికారు. అరే, వాడు బయటకొచ్చేశాడు. వస్తే రాని, ఎక్కడికి పోతాడు? నవ్వుతున్నాడు ఇంకొకడు. రాజు డిక్కీ వెనక నిల్చుని చూశాడు. ఇద్దరే ఉన్నారు. ఒకడు డ్రైవర్, ఇంకొకడు గూండా. ఇద్దరూ చెరో పక్క నుంచి వస్తున్నారు. ఇద్దరి చేతుల్లో చాకులున్నాయి. దరిదాపుల చెట్లు ఎక్కడా లేవు. ఒకవైపున అగాధం, రెండో వైపు ఇసుక. సముద్రఘోష వినబడుతోంది దూరంగా. కనుచూపు మేరలో ఎక్కడా మానవమాత్రుడు కనిపించలేదు. గోండా ఆరడుగుల నాలుగు అంగుళాల పొడవున్నాడు. రెండు వందల పౌండ్ల పైన బరువు ఉంటాడు. అతని వయసు ఊహించడం కష్టం. డ్రైవర్ ఐదడుగుల ఆరు అంగుళాల పొడుగే ఉన్న కండలు తిరిగిన ఒళ్ళు.
ఎక్కడికి పారిపోతాడు? కత్తి విసర్నా అని ఈల వేశాడు గూండా. ఇంకో క్షణమే వ్యవధుంది. తనేం చేయదలుచుకున్నా ఏం చెయ్యాలి? చేతిలో ఏ ఆయుధమూ లేదు. వాళ్ళ చేతుల్లో కత్తులున్నాయి. ఎలా? సంచి చింపి ఎందుకు బయటకొచ్చావు అన్నాడు గూండా. రాజు అటు తిరిగాడు. కత్తి పట్టుకున్న చెయ్యి పైకెత్తి గోండా ముందుకొస్తున్నాడు. రాజు రెండడుగులు వెనక్కి వేశాడు. గోండా వచ్చి, ప్రయోజనం లేదు, వెనక అతనున్నాడు, వీపులో పొడుస్తాడు, నీ ఇష్టం, చేతిలోనా వీపులోనా నువ్వే నిర్ణయించుకో. రాజు ముందుకొక పరుగు తీశాడు అతి వేగంగా. గోండా అరక్షణం ఆశ్చర్యపడ్డాడు. ఎందుకలా ముందుకు పరిగెత్తుకుని వస్తున్నాడు? చావడానికా? అతనికి కారణం తెలిసేలోపునే రాజు ఒక్క ఎగురెగిరి రెండు కాళ్లతో గోండా మొహం మీద తన్నాడు. గోండా వెనక్కి పడ్డాడు. గోండాతో పాటు రాజు కింద పడ్డాడు. బద్మాష్ అని తిడుతూ గోండా లేచి కూర్చోబోయాడు. అతని కళ్ళల్లో తన బూట్ల ఇసుక పడిందో లేక బూట్సులే కళ్ళని పొడిచాయో రాజుకి తెలియదు కానీ గోండా కత్తి వదిలేసి మొహం రెండు చేతులతోనూ పట్టుకున్నాడు. రక్తం కారుతోంది. వెనక అలికిడయ్యి రాజు చటుక్కున లేచాడు. అప్పటికే ఆలస్యమైంది. డ్రైవర్ కత్తి పట్టుకున్న చేయి కిందకొచ్చేసింది. రాజు చటుక్కున తల పక్కకి తిప్పాడు. కత్తి జబ్బలో దిగబడింది. డ్రైవర్ని మోకాళ్ల మీద తన్నాడు రాజు. డ్రైవర్ పెద్దగా కేకపెట్టి కింద పడ్డాడు. కనికరం చూపిస్తే ప్రయోజనం లేదు కర్కోటకులు. పడిపోయిన డ్రైవర్ని మెడ మీద మొహం మీద బలంగా గుద్దాడు. గోండా ఒక కన్ను తెరచి చూసి లేవడానికి ప్రయత్నిస్తున్నాడు. రెండు చేతులు బిగించి గుప్పిళ్లతో ఆ గోండా తల మీద మొత్తాడు రాజు బలం కొద్దీ. కిక్కురు మనకుండా గోండా నేల మీద కొరిగాడు. డ్రైవర్ మూలుగుతున్నాడు. రాజు గోండా కింద పడేసిన కత్తి తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. తర్వాత డ్రైవర్ తన జబ్బలో పొడిచిన కత్తిని చూసి లాగుదామనుకుని లాగేస్తే రక్తం దారలుగా కారుతుందేమోనని అలాగే ఉండనిచ్చి డ్రైవర్ని కాళ్లతో తంతూ దొర్లిస్తూ కారు వెనక లగేజ్ బూటు దగ్గరకు తీసుకెళ్లి దానిలోకి తోసి తలుపు మూసేశాడు. తర్వాత గోండా దగ్గరికి వెళ్లి పరీక్షగా చూశాడు. గోండాకి స్పృహ లేదు. ఆ స్పృహ లేని వాణ్ణి ఎలా కారులెక్కించడం? ఒక చేత్తో అతన్ని ఎలా మోయడం? ఎలాగో కష్టపడి కారులెక్కించినా తను డ్రైవ్ చేస్తుండగా వాడికి స్పృహ వస్తే ఏం చెయ్యాలి? రాజు కారు దగ్గరికి వెళ్లి లగేజ్ బూటు తెరిచాడు. డ్రైవర్ మూలుగుతున్నాడు. లగేజ్ బూటు వెతికాడు. రెండు తీగలు ఒక తాడు కనిపించాయి. వాటిని తీసుకుని గోండా దగ్గరికి వెళ్లి చేతుల్ని కాళ్ళని గట్టిగా బిగించి రోడ్డుకు ఒక పక్కకు తోసి కారెక్కి స్టార్ట్ చేశాడు. అరగంట తర్వాత బొంబాయి నగర పోలీస్ హెడ్ క్వార్టర్స్ భవనం ముందు కారాపి లోపలికి వెళ్ళాడు. Hello Yugandhar, chief commissioner of police speaking. Hello, పొరపాటు ఏదైనా జరిగిందా? లేక మీరు రాజుకొచ్చే టెలిఫోన్ కాల్స్ అన్నీ మీకు డైరెక్ట్ చేయమన్నారా? అడిగాడు యుగంధర్. మీ నుంచి ట్రంకాల్ వస్తే నాకు కనెక్ట్ చేయమన్నాను. రాజు ఎక్కడున్నాడు? I'm sorry, రాజు ఆసుపత్రిలో ఉన్నాడు. ఆసుపత్రి? ఏమైంది? అడిగాడు యుగంధర్ ఆదురుతాగా.
సూర్యప్రకాష్ అనే అతన్ని వెతుక్కుంటూ ఓ చోటుకి వెళ్ళాడట. అక్కడ సూర్యప్రకాష్ అనే అతను ఉన్నాడు, కానీ అతను తను వెతుకుతున్న మనిషి కాదట అని రాజుకి కలిగిన అపాయం అతను ఎలా తప్పించుకుంది చెప్పి, బాగా రక్తం కారింది, చాలా నీరసంగా ఉన్నాడు, రేపటి వరకు ఆసుపత్రిలో ఉండి విశ్రాంతి తీసుకోవాలని చెప్పారు డాక్టర్. రాజు విషయం నాకు తెలుసు, అలాంటి సలహాల్ని లక్ష్య పెట్టేవాడు కాదు. అందుకని ఇద్దరు మనుషుల్ని కాపలా పెట్టాను, అతను ఆసుపత్రి నుంచి పారిపోకుండా. Thanks అన్నాడు యుగంధర్. Thanks నేను రాజుకు చెప్పాలి. రాజు పుణ్యమా అంటూ హీరాలాల్, సూర్యప్రకాష్ ఇంకా ముగ్గురు అంతర్రాష్ట్ర మోసగాళ్ళని పట్టుకున్నాం. మద్రాసు, మైసూరు, ఆంధ్ర, మహారాష్ట్ర రాష్ట్రాలలో వీళ్ళు వ్యాపారస్తుల్ని మోసం చేసి చట్టవిరుద్ధంగా లక్షలకు లక్షలు సంపాదిస్తున్నారు. బొంబాయిలో ఆ ముఠాకి మూలపురుషులున్నారు. కానీ వాళ్ళు ఎవరో ఎక్కడున్నారో తెలియలేదు ఎంత ప్రయత్నించినా. ఇప్పుడు రాజు మూలంగా ఆ ముఠాలో అందరినీ పట్టుకున్నాం. రాజు బందీగా తీసుకొచ్చిన డ్రైవర్ అన్ని వివరాలు చెప్పేశాడు. గుడ్. రాజు కోలుకోగానే తిన్నగా బెంగళూరు రమ్మనండి. నేను ఇక్కడ ఉండకపోతే పోలీసు హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి కనుక్కోమని చెప్పండి అని యుగంధర్ టెలిఫోన్ పెట్టేశాడు. యుగంధర్ నవ్వుకున్నాడు. నేర పరిశోధనలో కూడా అదృష్టం దురదృష్టం ఉంటుంది. డాక్టర్ని హత్య చేసిన సూర్యప్రకాష్ కోసం రాజు వెతుక్కుంటూ వెళితే మోసగాడైన ఇంకో సూర్యప్రకాష్ దొరకడమేమిటి? బొంబాయిలో ఉన్న సూర్యప్రకాష్ మద్రాసు నుంచి బయలుదేరిన రోజే డాక్టర్ని హత్య చేసిన సూర్యప్రకాష్ కూడా సెంట్రల్ స్టేషన్కి వెళ్లడం బొంబాయిలో ఉన్న సూర్యప్రకాష్ దురదృష్టం కాకపోతే ఏమిటి? అంతలో టెలిఫోన్ మోగింది. Hello sir, inspector Shivanna. Yes, Yugandhar speaking. Jayanthi ఇక్కడి నుంచి మైసూరు వెళ్ళినట్టు తెలుస్తోంది. అలాగా, నిదర్శనం? అడిగాడు యుగంధర్. ఆమె రైలు స్టేషన్కి వెళ్ళినట్టు ట్యాక్సీ డ్రైవర్ చెప్పాడు. ఆ టైంలో మైసూరు తప్ప ఇంకెక్కడికి రైలు లేదు. రిజర్వ్ చేసుకోలేదా? లేదు. జయంతి కూడా ఉన్న సూర్యప్రకాష్ అనే అతని గురించి ఏమైనా తెలిసిందా? లేదు సార్. రైలు స్టేషన్లో జయంతి సామాన్లు దింపిన పోర్టర్ జయంతి కూడా ఎవరూ లేరని చెప్పాడు. ఒక టీసీకి జయంతి జ్ఞాపకం ఉంది. అతను కూడా జయంతితో మగవాడెవరూ లేడని చెప్పాడు. జయంతి సామాన్లు ఏ రైల్లో ఎక్కించింది ఆ పోర్టర్ చెప్పలేదా? లేదు. ప్లాట్ఫారం మీద సామాన్లు పెట్టిన తర్వాత పోర్టర్కి డబ్బిచ్చి వెళ్ళిపోమందట. Thanks. నేను ఓ ఉత్తరం రాసి ఇక్కడ మేనేజర్కి ఇస్తున్నాను. నా అసిస్టెంట్ రాజు వస్తాడు. అతన్ని ఆ ఉత్తరం తీసుకోమని చెప్పండి. మీరు వెళ్ళిపోతున్నారా? అవును, మైసూరు వెళ్ళి జయంతి జాడలు తెలుస్తాయేమో చూడాలి అన్నాడు యుగంధర్. రాజుకి పెద్ద ఉత్తరం రాసి దాని హోటల్ మేనేజర్కిచ్చి యుగంధర్ కారులో మైసూరుకి బయలుదేరాడు. జయంతి తను ఎక్కడికి వెళుతోంది దాచడానికి అంతవరకు ప్రయత్నించలేదు. కానీ బెంగళూరు నుంచి మాత్రం ఎక్కడికి వెళ్ళింది ఎవరికీ తెలియకుండా ఉండడానికి తాపత్రయపడింది. ఎందుకు? ఆ సూర్యప్రకాష్ జయంతితో కూడా బెంగళూరు వచ్చాడు. ఆమెతో హోటల్లో రెండు రోజులున్నాడు. ఆమె కంటే హోటల్ నుంచి ముందు బయలుదేరాడు. ఎందుకు? సూర్యప్రకాష్కి జయంతికి ఏంటి సంబంధం?
డాక్టర్ని హత్య చేసి పదివేలు తీసుకుని ఇద్దరూ పరారీ అవడానికి పన్నాగం పన్నారని సాక్ష్యాన్ని బట్టి తెలుస్తోంది. కానీ జయంతి తత్వాన్ని బట్టి ఆలోచిస్తే పదివేల రూపాయల కోసం హత్య కుట్రలో పాల్గొంటుందా? డాక్టర్ని హత్య చేయించడానికి డబ్బు కాక జయంతికి మరేదో కారణం ఉండొచ్చు. సూర్యప్రకాష్కి డబ్బు కారణం కావచ్చు, లేదా జయంతి మీద మోజు కారణం కావచ్చు. ఇలా ఆలోచిస్తూ యుగంధర్ కారు అరవై మైళ్ళ స్పీడున డ్రైవ్ చేస్తున్నాడు. సాయంకాలం ఐదు గంటలకల్లా మైసూరు చేరుకున్నాడు. తిన్నగా మైసూరు రైల్వే స్టేషన్కి వెళ్లి వాకప్ చేశాడు. ఎవరూ చూడలేదన్నారు. రెండే రెండు ట్యాక్సీలున్నాయి బయట. యుగంధర్ ఆ డ్రైవర్లను అడిగాడు. దాదాపు వారం రోజుల క్రితమా సార్, ఎలా జ్ఞాపకం ఉంటుంది అన్నాడు ఓ డ్రైవర్. యుగంధర్ జయంతి ఫోటో చూపించాడు. డ్రైవర్లు పెదవులు విరిచారు. ఇంకో ట్యాక్సీ ఉంది, అతను సవారీకి వెళ్ళాడు, కాసేపట్లో రావచ్చు, అతనికి తెలిసేమో అడగండి చెప్పారు. యుగంధర్ కాచుకున్నాడు. అరగంట తర్వాత ట్యాక్సీ వచ్చింది. యుగంధర్ అతనికి జయంతి ఫోటో చూపించి అడిగాడు. వారం రోజుల క్రితం ఒక ఆమెని బృందావనంలో ఒక హోటల్కి తీసుకువెళ్ళాను సార్. ఆమె మొహం సరిగ్గా జ్ఞాపకం లేదు. ఈమె అవునో కాదో నిశ్చయంగా చెప్పలేను అన్నాడు. ఆమెతో కూడా ఎవరైనా మొగాడున్నాడా అడిగాడు యుగంధర్. ఇక్కడ ట్యాక్సీ ఎక్కలేదు సార్. తోవలో ఒక చోట ట్యాక్సీ ఆపమంది. ఓ షాపులోంచి ఒక అతనొచ్చి ట్యాక్సీ ఎక్కాడు. ఇద్దరిని బృందావన్ హోటల్లో దింపాను. అతని ఆనవాళ్ళు చెప్పగలరా? ఫుల్ సూట్లో ఉన్నాడు సార్, ఊదారంగు సూటు. Thanks అని చెప్పి యుగంధర్ కారెక్కి బృందావనికి బయలుదేరాడు. మైసూర్ నుంచి బృందావన్ పావు గంటలో చేరుకున్నాడు. హోటల్ ప్యారడైజ్ ముందు కారాపి రిసెప్షన్ గుమస్తా దగ్గరికి వెళ్ళి, జయంతి అనే ఆమె మీ హోటల్లో ఉందా అడిగాడు. గుమస్తా లేదని తల తిప్పాడు. సూర్యప్రకాష్ అనే అతను? ఆ పేరుగల మనిషి లేడు అన్నాడు గుమస్తా. వాళ్ళు మీ హోటల్కొచ్చి వారం రోజులు అయి ఉండాలి, బహుశా వెళ్ళిపోయి ఉంటారు ఈ పాటికి. దయచేసి మీ రిజిస్టర్ చూపిస్తారా అడిగాడు యుగంధర్. మీరెవరు అడిగాడు గుమస్తా. యుగంధర్ తన పేరు చెప్పాడు. గుమస్తా వెంటనే కుర్చీలోంచి లేచి నమస్కారం పెట్టి, యుగంధర్ గారా, మిమ్మల్ని గురించి ఎన్నో కథలు విన్నాను అంటూ రిజిస్టర్ యుగంధర్కిచ్చాడు. జూలై పంతొమ్మిదో తేదీన హోటల్కి ఎవరెవరొచ్చింది చూశాడు. మిస్టర్ అండ్ మిసెస్ ధనరాజ్ వాళ్ళు ఇంకా హోటల్లోనే ఉన్నారు. యుగంధర్ జయంతి ఫోటో గుమస్తాకి చూపించి, ఈమె ఈ మిసెస్ ధనరాజు ఒక్కళ్ళేనా అడిగాడు. గుమస్తా పరీక్షగా చూశాడు ఫోటోని. చెప్పలేను సార్, మిసెస్ ధనరాజుని నేను చాలాసార్లు చూశాను, ఇద్దరికీ పోలిక ఉన్నట్టుంది అన్నాడు. Thanks, నేను వాళ్ళ గదికి వెళ్ళాలి, ఎక్కడున్నారు? మేడ మీద సార్. నేను రానా? అవసరం లేదు అని యుగంధర్ మేడ మీదకి వెళ్ళాడు. రూమ్ నెంబర్ నాలుగు కుడివైపునుంది. ఆ గది తలుపు వరకు అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి చెవి తలుపు సంది కానించి లోపల నుంచి మాటలేమైనా వినబడతాయేమోనని నిమిషం పాటు కాచుకుని చివరకు తలుపు మునివేళ్లతో తట్టాడు.
క్షణం ఆగండి అన్న మాటలు వినిపించాయి స్త్రీ కంఠస్వరం. సరిగ్గా అర నిమిషం తర్వాత తలుపు ఒక రెక్క మాత్రం తెరిచి ఎవరు కావాలి అడిగింది ఓ స్త్రీ. మిసెస్ ధనరాజ్ మీరేనా? ధనరాజ్ గారున్నారా? మీ పేరు? యుగంధర్ నవ్వి నా పేరు యుగంధర్ అన్నాడు. లోపలికి రండి, ధనరాజు గారు షేవ్ చేసుకుంటున్నారు అంది. యుగంధర్ లోపల అడుగు పెట్టాడు. మరుక్షణం అతని తల మీద ఏదో బరువైన వస్తువు పడినట్లయింది. తలుపు వెనక నిల్చున్న మనిషి తనని తల మీద కొట్టాడని గ్రహించాడు యుగంధర్. కానీ ఏమీ చేయగల స్థితిలో లేడు. తల తిరిగిపోయింది ఆ దెబ్బకి. కళ్ళు చీకట్లు కమ్మాయి. కాళ్ళు బలహీనమైపోయాయి. నేల మీదకి జారిపోయాడు. సూర్యప్రకాష్, జయంతి మైసూరు వెళ్లారని తెలిసింది. నేను మైసూర్కి వెళుతున్నాను. మైసూర్ సిటీ పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రా. నేను ఎక్కడ ఉంది వాళ్ళు చెబుతారు. యుగంధర్. రాజు ఉత్తరం చదవగానే మైసూర్కి రైల్లో వెళ్లడమా బస్సులో వెళ్లడమా అని ఆలోచిస్తూ ఐదు నిమిషాలు గడిపాడు. ఎవరినైనా స్నేహితుడిని అడిగి కారు తీసుకుని వెళ్లడమే వీలు అని నిశ్చయించుకుని ఓ స్నేహితుడికి టెలిఫోన్ చేశాడు. దానికేం, నిరభ్యంతరంగా తీసుకెళ్ళు, కారు రెడీగా ఉంది రా అని చెప్పాడు ఆ స్నేహితుడు. అది స్టాండర్డ్ కారు. రోడ్డు గతుకులు లేకుండా నున్నగా ఉంది. కారు డ్రైవింగ్లో రాజు చాలా నేర్పరి. డెబ్బై మైళ్ళ స్పీడున పోనిచ్చాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలకి మైసూరు చేరుకున్నాడు. తిన్నగా పోలీసు సిటీ హెడ్ క్వార్టర్స్ ఆఫీసుకు వెళ్ళాడు. హలో రాజు, ఎప్పుడొచ్చారు? యుగంధర్ కూడా వచ్చారా? అడిగాడు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్. యుగంధర్ గారు నిన్ననే వచ్చి ఉండాలి ఇక్కడికి. నేను బెంగళూరు నుంచి ఇప్పుడే వస్తున్నాను అని యుగంధర్ రాసిన ఉత్తరం విషయం చెప్పాడు రాజు. నో, యుగంధర్ ఇక్కడికి రాలేదు. ఈ ఊరికి కూడా వచ్చి ఉండరు. నిన్ననగా వచ్చుంటే ఇంకా నన్ను కలుసుకోకుండా ఉంటారా అన్నాడు సూపరింటెండెంట్. రాజు కనుబొమ్మలు చిట్లించి ఆలోచించడం ప్రారంభించాడు. యుగంధర్ మైసూర్కే వెళితే బెంగళూరు హోటల్కో ఇన్స్పెక్టర్ శివన్నకో టెలిఫోన్ చేసి చెప్పరా? నిన్ననగా ఈ ఊరికి వచ్చుంటే ఎందువల్ల ఇంకా పోలీస్ సూపరింటెండెంట్ని కలుసుకోలేదు? ఎంత పనున్నా ఫోన్ చేసి చెప్పరా? తనని రమ్మని సూపరింటెండెంట్ని కలుసుకోమని ఉత్తరం రాశాడే. యుగంధర్ ఈ ఊరికే వచ్చి ఉండాలి. మిమ్మల్ని ఇంతవరకు కలుసుకోకపోవడానికి ఏదో కారణం ఉంటుంది. అయితే my dear రాజు, ఇక్కడే ఉండండి. యుగంధర్ ఏ క్షణాన్నైనా ఫోన్ చేయొచ్చు. ఇక్కడ కూర్చుని ఏం చేస్తాను? అలా ఊళ్ళోకి వెళ్ళి యుగంధర్ ఎక్కడికి వెళ్ళింది తెలుస్తుందేమో వాకప్ చేస్తాను. My dear రాజు, హోటళ్ళకి ఫోన్ చేయదలుచుకుంటే ఇక్కడి నుంచి చేయొచ్చుగా. యుగంధర్ హోటల్లో దిగారో లేదో మళ్ళీ వస్తాను. యుగంధర్ ఫోన్ చేస్తే చెప్పండి, నేను సాయంకాలం ఐదు గంటల లోపున ఇక్కడికి వస్తాను అని రాజు సూపరింటెండెంట్ ఆఫీసులోంచి బయలుదేరాడు. జయంతిని గురించి యుగంధర్ రైలు స్టేషన్ దగ్గర వాకప్ చేసి ఉంటాడని అనుకుని రాజు ముందు రైలు స్టేషన్కి వెళ్ళాడు. టాక్సీ డ్రైవర్ చెప్పిన దాన్ని బట్టి యుగంధర్ బృందావనికి బయలుదేరినట్టు గ్రహించి రైలు స్టేషన్ నుంచి తిన్నగా రాజు బృందావనికి వెళ్ళాడు. హోటల్లోకి వెళ్ళి రిసెప్షన్ గుమస్తాను అడిగాడు. యుగంధర్ గారా? అవునండి, నిన్నొచ్చారు. రూమ్ నెంబర్ నాలుగులో ఉన్న దంపతుల గురించి విచారించారు.
ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్లారు? నాకు తెలీదండి. రూమ్ నెంబర్ నాలుగులో ఉన్న మిసిస్ అండ్ మిస్టర్ ధనరాజుతో మాట్లాడడానికి వెళ్లారు. తర్వాత ఎక్కడికి వెళ్లారో నాకు తెలీదు. ధనరాజ్ దంపతులు ఇంకా రూమ్ నెంబర్ నాలుగులో ఉన్నారా? లేదండి, నిన్న రాత్రి ఎనిమిది గంటలకి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్లారో తెలుసా? తెలీదండి, బహుశా వాళ్ళ ఊరికి వెళ్ళుంటారు, గుంతకల్లు. యుగంధర్ వాళ్లతో మాట్లాడింది లేంది మీరు వాళ్ళని అడగలేదా? అడిగానండి, మాట్లాడి అప్పుడే వెళ్ళిపోయారని చెప్పారు. ఇప్పుడు రూమ్ నెంబర్ నాలుగులో ఎవరున్నారు? ఎవరూ లేరండి, ఖాళీగా ఉంది. మీకు కావాలా? ఓసారి ఆ గది చూడనిస్తారా? ఓఎస్ అని కుర్రాన్ని పిలిచి తాళం చెవిచ్చి ఈయనకి రూమ్ నెంబర్ నాలుగు చూపించు అన్నాడు. కుర్రాడు రూమ్ నెంబర్ నాలుగు తెరిచాడు. అది డబల్ రూమ్, బాత్రూమ్ అటాచ్డ్ గది. గది మధ్య రెండు మంచాలు, సీలింగ్ ఫ్యాన్, డ్రెస్సింగ్ టేబుల్, ఓ పక్కన చిన్న బీరువా, బల్ల, రెండు కుర్చీలు. గదంతా పరీక్షగా చూశాడు రాజు. తర్వాత డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులు పరీక్ష చేశాడు. బీరువా తలుపు తెరిచి చూశాడు. నీళ్ల గదిలోకి వెళ్ళి చూశాడు. తను దేనికోసం వెతుకుతోంది తనకే స్పష్టంగా తెలీదు. తలుపు దగ్గర నుంచుని ఆలోచిస్తున్నాడు. ఏంటి సార్, గది నచ్చలేదా? అడిగాడు కుర్రాడు. కుర్రాడు ఆ మాట అనగానే అటు తిరిగాడు రాజు. అప్పుడు చూశాడు తలుపు వెనక పెయింట్ మీద గీతలు. దగ్గరగా వెళ్ళి పరీక్ష చేశాడు. ఎక్స్ గుర్తది, దాని కింద ఒక గీత ఉంది. ఆపదలో ఉన్నప్పుడు ఒకళ్ళకొకళ్ళు తెలియపరచడానికి ఉపయోగించే గుర్తది. అది ఎవరో ఎందుకో గీసిన గుర్తు కాదని నిశ్చయంగా తెలిసేందుకు ఎక్స్ క్రాస్ కింద అడ్డగీత పెడతారు. ఆ గుర్తును బట్టి యుగంధర్ ఆ గదిలోకొచ్చి ఏదో ఆపదలో ఇరుక్కున్నాడని రాజు గ్రహించాడు. యుగంధర్ సంతకంతో ఉత్తరం రాసినంత నిశ్చయంగా తెలిసింది రాజుకు ఆ విషయం. అంతేకాదు, క్రాస్ అడుగునున్న గీత వంకరలుగా అస్పష్టంగా ఉంది. నేల మీద ఒరిగిపోతూ గోటితో గీసుండాలి. రాజుగుండె దడదడమంటోంది. నేల మీద తివాసీ పరీక్షగా చూశాడు. నల్లగా మరకలు కనిపించాయి. జేబులోంచి చాకు తీసి గీకాడు. గెడ్డకట్టిన రక్తం. అది ఎవరిది? యుగంధర్దేనా? రాజుకి నిమిషం పాటు మతిపోయినట్లయింది. డాక్టర్ని చంపి పారిపోతున్న సూర్యప్రకాష్, జయంతి ఇంకొక హత్య చేశారా? స్పృహలేని యుగంధర్ని ఈ గదిలోంచి ఎలా బయటకు తీసుకువెళ్లారు? యుగంధర్ అంతటి వాణ్ణి మేడ మీద నుంచి కిందకు తీసుకువెళ్ళడం సామాన్యమైన పని కాదు. ఒక మనిషి చేయగలిగిన పని కాదు. ఈ గదిలో ఉన్నవాళ్లు నిన్న ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు ఏ ఏ సామాన్లు తీసుకెళ్లారు? అడిగాడు రాజు కుర్రాణ్ణి. ఓ పెట్టె, ఓ హోల్డాళ్లు తీసుకెళ్లారు. ఎంత పెద్ద పెట్టె? పెద్దది కాదు సార్, రెండున్నర అడుగులుంటుంది అంతే, తోలు పెట్టె. రాజుకంతా అయోమయంగా ఉంది. ఎక్స్ గుర్తును బట్టి, తివాచీ మీద రక్తపు మరకను బట్టి యుగంధర్ ఆపదలో ఉన్నాడని, ఈ గదికొచ్చిన తర్వాత ఆపద కలిగిందని తెలుస్తోంది. యుగంధర్ ఈ గుర్తు పెట్టిన తర్వాత ఆపద నుంచి తప్పించుకున్నాడా? ఎలా ఈ గదిలోంచి యుగంధర్ని సూర్యప్రకాష్, జయంతి తమతో తీసుకెళ్లుంటారు? అక్కడ నిలబడి ఎంత ఆలోచించినా ఏమీ తేలదు. తెలుసుకున్న విషయాలు సూపరింటెండెంట్కి టెలిఫోన్ చేసి చెప్పాలని కిందకి దిగి వెళ్ళాడు రాజు.